శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులో ఇరవై ఆరవ ప్రసంగం హానికరమైన మానసిక స్థితులను జయించటం రెండవ భాగం ఇప్పుడు విందాం. నిజమైన ప్రేమకున్న అత్యద్భుత ప్రభావం. విపరీత మానసిక ధోరణులు ఒకరి అనుభూతులను, అవగాహనను మొద్దుబారేటట్లు చేసి ఇతరులతో కలిసి నెగ్గుకు రావటం అసాధ్యమయ్యేటట్లు చేస్తాయి. సంసార జీవితం స్వర్గానికి నిలయం అవ్వాలి, కానీ విపరీత ధోరణులు దాన్నొక నరకంగా మారుస్తాయి. భర్త ఇంటికి వచ్చినప్పుడు తన భార్య చిరచిరలాడుతుండటం గమనిస్తాడు. ఆమెతో అతడు ఇంకా కారణాల గురించి మాట్లాడలేడు, లేదా అతడు పని నుంచి వికారమైన ముఖం పెట్టుకుని వస్తాడు. ఆమె ఇక అతడితో మాట్లాడలేదు. ఈ ధోరణుల వల్ల జనాలకు చాలా సమస్యలు వస్తున్నాయి. మీ ఇంట్లో ఎవరైనా కోపంతో ఉడికిపోతున్నప్పుడు లేదా పూర్తిగా ఉదాసీనంగా ఉన్నప్పుడు వాళ్ళ తీరు చూసి మీరు వెంటనే ప్రభావితులవుతారు. మీరు ఒకరి దగ్గరికి గొప్ప ఆనందంతో వెళ్ళారనుకోండి, కానీ ఆయన కోపంగాను పోట్లాటకు సిద్ధంగా ఉండి ఆఖరికి మీకు ఒక చెంపదెబ్బ ఇచ్చాడు. వెంటనే మీ ఆనందం మాయమవుతుంది. మీరు ప్రతీకారం తీర్చుకోవాలని కోరతారు. ఇతరుల మనస్థితులను మీ మీద వేసుకోకండి. ఎవరైనా మీ ఎడమ చెంప మీద కొడితే కుడి చెంప చూపమని బైబిల్ మనకు చెబుతుంది. ఎంతమంది అలా చేస్తారు? ఇంకా తరచుగా చెంపదెబ్బ తిన్నవాడు తనను కొట్టిన వాడిని ప్రతీకారంగా పన్నెండు చెంపదెబ్బలు కొట్టాలనుకుంటాడు. బహుశా తన్నాలనుకోవచ్చు, లేదా తుపాకీ గుండు ఉపయోగించవచ్చు. తిరిగి కొట్టడం సులువే, కానీ ప్రేమను ఇవ్వడం అనేది మిమ్మల్ని బాధించిన వాణ్ణి శాంతింప చేయటానికి అత్యుత్తమ మార్గంలో ప్రయత్నించడం అవుతుంది. ఆ సమయానికి అది పనిచేయనప్పటికీ మిమ్మల్ని చెంపదెబ్బ కొడితే అందుకు ప్రతిగా మీరు ప్రేమను ఇచ్చారనేది అతడు ఎప్పటికీ మర్చిపోడు. అటువంటి ప్రేమ నిజమై ఉండాలి. అది మీ హృదయం నుంచి వచ్చినప్పుడు ప్రేమ అనేది అత్యద్భుతమవుతుంది. మీరు ఫలితాల కోసం చూడకూడదు. మీ ప్రేమ తిరస్కరించబడినప్పటికీ పట్టించుకోకండి. ప్రేమను ఇచ్చి ఇక మర్చిపోండి. దేన్ని ఆశించవద్దు. అప్పుడు మీరు అత్యద్భుతమైన ఫలితాలు చూస్తారు.
మీలో, మీ ఆత్మలో ఒక అద్భుతమైన ఆలోచన ఉద్యానవనం ప్రేమతో కూడిన పరిమళంతో, మంచితనం, అవగాహన, శాంతులతో, ఇంకా ఈ భూమి మీద పూచే ఏ పువ్వుల కన్నా అందమైన ఒక అద్భుతమైన ఉద్యానవనం ఉందని మీకు తెలుసా? ఎప్పుడైనా ఎవరైనా కోపంలో మిమ్మల్ని అపార్థం చేసుకున్నప్పుడు మీరు నిరంతరాయంగా వాళ్ళకి ప్రేమను ఇస్తుంటే మీరు ఒక సుగంధభరితమైన పుష్పాన్ని వికసింపచేస్తున్నారు. ప్రేమ, అవగాహనలో ఆ సుగంధం ఏ గులాబీ సుగంధం కన్నా ఎక్కువ కాలం నిలిచేది కాదు. కాబట్టి మీ మనస్సును ఒక తోటగా భావించి అందమైన దివ్యమైన ఆలోచనల పరిమళంతో దాన్ని ఎల్లప్పుడూ ఉంచండి. దాన్ని ద్వేషపూరితమైన మనస్థితులతో కంపు కొట్టే మురికి కొలనులా కానీయకండి. మీరు కనుక స్వర్గ పరిమళభరితమైన శాంతి, ప్రేమలనే సుగంధ పుష్పాలను పెంచితే కూటస్థ చైతన్యం అనే తేనెటీగ మీ తోటలోకి అడుగు పెడుతుంది. కూటస్థ చైతన్యం గురించి ఫుట్నోట్లో ఈ విధంగా చెప్పబడ్డది. భగవంతుడి సర్వవ్యాపక మేధస్సు, సృష్టిలో ప్రకటితమైన ఆయన ప్రేమకున్న ఆకర్షణ శక్తి. తేనెతో నిండిన తీయనైన పూలను మాత్రమే వెతుక్కుంటూ వచ్చే తేనెటీగల భగవంతుడు కూడా మధువొలికే ఆలోచనలతో మీ జీవితం మధురమైనప్పుడు మాత్రమే మీ దగ్గరకు వస్తాడు. మంచి ఆత్మగుణాలున్న మీ తోటలో దుర్గంధభరితమైన కోపమనే చెడు కలుపు మొక్కను పెరగనీయమని మీరు నిశ్చయించుకోండి. పుష్పాల వంటి దివ్య సుగుణాలను మీరెంత ఎక్కువగా అభివృద్ధి చేసుకుంటే అంత ఎక్కువగా భగవంతుడు తన రహస్యమైన సర్వవ్యాపకత్వాన్ని మీ ఆత్మలో బయలుపరుస్తాడు. శత్రువుని మిత్రుడిని ఒకే విధంగా చూస్తూ, పొగడ్తను అవమానాన్ని ఒకేలా తీసుకుంటూ, శీతోష్ణాలలోనూ సుఖదుఖాల అనుభూతులలోనూ ఒకే విధంగా ప్రశాంతంగా ఉండే వ్యక్తి నాకు అత్యంత ప్రియుడు అని భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయంలో చెప్పబడి ఉంది. నిర్దయగా ఉన్నవారికి నిరంతరాయంగా ప్రేమను ఇస్తూ, కలతలతో ప్రాణం విసిగిపోయిన వారికి శాంతిని ఇస్తూ, చేదును అనుభవించే వారికి తీయదనాన్ని ఇస్తూ, దుఃఖాలతో కుంగిపోయిన వారికి ఆనందాన్ని ఇస్తూ, చెడు మార్గం పట్టిన వారికి ఎల్లప్పుడూ ఒక మంచి దృష్టాంతంగా నిలుస్తూ, మనస్సును సృజనాత్మకంగా పనిలో ఉంచుతూ మీరు విపరీత మానసిక స్థితులను నాశనం చేస్తారు. బాహ్యంగా మీరు కార్యనిమగ్నులు కాకపోతే ఆంతరంగికంగా నిర్మాణాత్మకంగా కార్యనిమగ్నులు కండి.
అద్భుతమైన ప్రపంచంలో జీవించండి. నేను తరచుగా అంటుంటాను, మీరు కనుక ఒక గంట చదివితే రెండు గంటలు రాయండి. మీరు రెండు గంటలు రాస్తే మూడు గంటలు ఆలోచించండి. మీరు కనుక మూడు గంటలు ఆలోచిస్తే ఎల్లవేళలా ధ్యానం చేయండి. ఆనందానికి అంతటికీ భగవంతుడే భాండాగారం. ఆయన్ని మీ రోజువారీ జీవితంలో అనుసంధానం చేయవచ్చు. అయినప్పటికీ మానవుడు ఎక్కువగా తన దుఃఖానికి గురి చేసే వాటిలోనే ముఖ్యంగా తనను తాను ఉంచుకుంటాడు. విచారాలను నాశనం చేయడానికి, ఒక అద్భుతమైన ప్రపంచంలో జీవించడానికి అత్యుత్తమమైన మార్గం ధ్యానం. అలాంటి ప్రపంచం గురించి నారదుడనే మహర్షికి తెలుసు. ఆయన అన్నారు, ఈశ్వర, నేను నీ కీర్తనలనే గానం చేస్తూ నీలో లీనమైపోయాను. నేను తిరిగి ఈ చైతన్యంలోకి వచ్చేటప్పటికీ నేను నా పాత శరీరం నుంచి జారిపోయినట్టుగా, నువ్వు నాకు ఒక కొత్తదాన్ని ఇచ్చినట్టుగా చూస్తున్నాను. ఇటువంటి కథే మరొక మహాత్ముడి గురించి భారతదేశంలో చెప్పారు. ఒక యువకుడు అప్పుడే మరణించాడు. అతడి శరీరాన్ని శ్మశానానికి మోసుకుపోయారు. బంధువులు శవాన్ని కాల్చడానికి, చితి పేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పుడు హఠాత్తుగా ఒక వృద్ధుడు పరిగెత్తుకుంటూ, ఆపండి, దాన్ని చేయకండి, నేను ఆ శరీరాన్ని ఉపయోగించుకుంటాను అని అరుస్తూ వచ్చాడు. ఆయన అలా అన్న వెంటనే వృద్ధుడి శరీరం నిర్జీవమై భూమి మీద పడింది. ఆ యువకుడు పాడె మీద నుంచి లేచి అడవి వైపు పరిగెత్తాడు. ఆ వృద్ధుడు ఒక గొప్ప మహాత్ముడు. తన భక్తిని ఆటంకపరుస్తుందని భావించి ఒక పిల్లవాడి నిస్సహాయమైన శరీరంలో తిరిగి పుట్టడాన్ని ఆయన కోరలేదు. భగవంతుణ్ణి జీవితం నుంచి వెలివేసినప్పుడు భయం ప్రవేశిస్తుంది. జీవితం గురించి, చావును గురించి తెలుసుకోవలసిన ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ధ్యానమే దానికి మార్గం. భగవంతుడి బిడ్డగా ఈ ప్రపంచంలో జీవించటం నేర్చుకోండి. చావంటే మనిషికి భయం. ఎందుకంటే దేవుణ్ణి అతడు తన జీవితం నుంచి వదిలేశాడు కాబట్టి. అన్ని బాధాకరమైన విషయాలు మనను భయపెడతాయి. ఎందుకంటే ఈ ప్రపంచం యొక్క మర్మాన్ని, ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా మనం దాన్ని ప్రేమిస్తాం. కానీ మనం ప్రతిదాన్ని భగవంతుడి స్వరూపంగానే చూసినప్పుడు మనకిక భయపడటానికి ఏమీ లేదు. మనం నిరంతరాయంగా ఈ జీవితంలోనూ మరణంలోనూ పుడుతున్నాం.
చావు అనేది ఒక గొప్ప పొరపాటు. ఎందుకంటే చావనేదే లేదు. జీవితం అంటే విసిగిపోయినప్పుడు మీరు మాంసమయమైన పైకోటును తీసేసి సూక్ష్మ ప్రపంచానికి తిరిగి వెళ్ళిపోతున్నారు. ఈ సూక్ష్మ ప్రపంచం గురించి ఫుట్నోట్లో ఈ విధంగా చెప్పబడి ఉంది. హిందూ శాస్త్రాలు మానవుడి ఆత్మ క్రమంగా మూడు శరీరాలలో చుట్టుకుని ఉందని అంటాయి. భావన లేదా కారణ శరీరం, ఒక పలుచనిదైన సూక్ష్మ శరీరం, ఇంకా ఒక స్థూలమైన భౌతిక శరీరం. భౌతిక మరణం తర్వాత ఆత్మ అప్పటికీ సూక్ష్మ కారణ శరీరాల్లో బందీగా ఉండి తన ఆధ్యాత్మిక విద్య పరిణామం కోసం భూమి మీద తిరిగి జన్మించేదాకా సూక్ష్మమైన శక్తులున్న సుసూక్ష్మ ప్రపంచానికి వెళ్తుంది. చావంటే ఒక ముగింపు. విడిభాగాలు అరిగిపోయిన కారు చనిపోయినట్టు అది ఒక ముగింపుకు వచ్చింది. అదేవిధంగా చావులో భౌతిక శరీరం ఒక ముగింపుకు వస్తుంది. కానీ అమరమైన ఆత్మ ఎప్పటికీ మరణించదు. ప్రతి రాత్రి నిద్రలో భౌతిక శరీర చేతన లేకుండానే ఆత్మ జీవిస్తుంది. కానీ అది మరణించదు. చావనేది కేవలం ఒక గొప్ప నిద్ర. అందులో ఆత్మ సూక్ష్మ శరీరంలో భౌతిక శరీర చేతన లేకుండా జీవిస్తుంది. భౌతిక శరీర చైతన్యం కోల్పోవడమే మానవుడికి చావు అనే దానికి అర్థమైతే, మనం నిద్రలోకి వెళ్ళినప్పుడల్లా ఆత్మ మరణించినట్లే. కానీ నిద్రలో మనం చనిపోవడం లేదు, లేదా మనం సంపూర్ణంగా ఎరుక లేకుండా ఉండడం లేదు. ఎందుకంటే మనం మేలుకున్న వెంటనే మనం చక్కగా నిద్రించామో లేదో మనకు గుర్తుంటుంది. కాబట్టి మరణం తర్వాతి స్థితిలోనూ మనం చావం. తమ మనస్సులు మొద్దుబారేలా అనుమతించేవారు నిజంగా మరణిస్తున్నారు. జీవితపు మర్మాన్ని ఛేదించటానికి మీరు ప్రతిరోజు సరికొత్తగా పుట్టాలి. దీని అర్థం ఏమంటే, ఏదో ఒక విధంగా మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోవడానికి ప్రతిరోజు ప్రయత్నించాలి. అన్నిటికన్నా జ్ఞానం కోసం ప్రార్థించండి. ఎందుకంటే జ్ఞానంతో పాటు ప్రతిదీ వస్తుంది. విపరీత మానసిక స్థితుల ద్వారా కాక జ్ఞానం ద్వారా నియంత్రించబడండి. ఆ విజ్ఞానంతో సృజనాత్మక ఆలోచనను, కార్యనిమగ్నతను వృద్ధి చేసుకోండి. మీ మానసిక వికాసానికి, ఇతరుల ప్రయోజనం కోసం నిర్మాణాత్మకమైన పనులు చేయడంలో కార్యనిమగ్నులై ఉండండి. ఎందుకంటే దైవరాజ్యంలోకి ప్రవేశించాలనుకునేవారు ప్రతిరోజు ఇతరులకు మంచి చేయడానికి తప్పకుండా ప్రయత్నించాలి.
మీరు సరణిని అనుసరిస్తే మీ విచారగ్రస్తతను తొలగించి ఆనందాన్నిచ్చేదైన మానసిక, శారీరక, ఆధ్యాత్మిక పురోభివృద్ధిని మీరు అనుభూతి పొందుతారు. మీరు భగవంతుణ్ణి తప్పకుండా చేరతారు. ఎందుకంటే ఆ మార్గం స్వర్గరాజ్యానికి దారి చూపుతుంది. మానసిక స్థితులను జయించటానికి నిరంతరాయంగా ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఒక విధంగా భావించగానే మీ ఆత్మ అనే నేలలో చెడు విత్తనాలను మీరు పెంచుతున్నారు. మానసిక స్థితుల్లో ఇష్టం వచ్చినట్లు ఉండటం అంటే క్రమంగా చావడమే. కానీ ప్రతికూలమైన అనుభవాలు ఎదురైనప్పటికీ మీరు ప్రతిరోజు సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తే మీరు ఒక సరికొత్త జన్మ ఎత్తుతారు. ఈ మానవ పుట్టుక ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక జననంలోకి పరివర్తన చెందే వరకు మీరు దేవుడిలో తిరిగి జన్మించలేదు. ఫుట్ నోట్లో ఈ విధంగా ఉంది, తిరిగి జన్మించలేదు అన్న ఈ పదానికి ఒక మనిషి తిరిగి పుట్టేదాకా అతడు దైవ సామ్రాజ్యాన్ని చూడలేడు. అతడు తిరిగి జన్మించాలి. యోహాన్ మూడు పాయింట్ మూడు బైబిల్. విపరీత మానసిక స్థితులు జాడ్యంలా వ్యాపించేవి. ఒక్కోసారి సాధారణ ఆర్థిక మాంద్యం ఉన్న రోజుల్లో అవి చాలా ఎక్కువ మందిని ప్రభావితం చేయగలవు. జీవితపు విచారకర సంఘటనలను మానవుడు నిజముగా తీసుకోకూడదు. ప్రతి దురదృష్టాన్ని విషాదం చేయడం కన్నా దాన్ని చూసి నవ్వడం ఎంతో మంచిది. గీత బోధిస్తుంది, ఎవరైతే దృగ్గోచరమైన జీవితపు సుఖదుఖాలను చూసి ఆనందాన్ని లేదా అయిష్టతను అనుభవించడో, ఎవరైతే విచారాల నుంచి కోరికల నుంచి ముక్తులయ్యారో, ఎవరైతే మంచి చెడుల సాపేక్ష చైతన్యాన్ని బహిష్కరించారో, ఎవరైతే గాఢంగా నన్నే భక్తితో కొలుస్తారో అతడు నాకు ప్రియమైనవాడు అని భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయంలో చెప్పబడి ఉంది. ఆశావహమైన స్వభావంతో ఉండడం, చిరునవ్వు నవ్వడానికి ప్రయత్నించడం నిర్మాణాత్మకమైనది, విలువైనది. ఎందుకంటే మీరు ధైర్యం, ఆనందం వంటి దివ్యమైన సుగుణాలను వ్యక్తం చేసినప్పుడల్లా మీరు మళ్ళా పుడుతున్నారు. మీ యథార్థమైన ఆత్మతత్వం ప్రకటం కావడం వల్ల మీ చైతన్యం కొత్తగా తయారవుతుంది. ఈ ఆధ్యాత్మికమైన పునర్జన్మ దైవ సామ్రాజ్యాన్ని చూడడానికి మిమ్మల్ని సమర్థులను చేస్తుంది.
హానికరమైన మానసిక స్థితులను జయించటం అనే ఈ ప్రసంగం ఇంతటితో సమాప్తం.
यस्मा यस्मान्नो द्विजते लोको लोकान्नो द्विजते च यः। हर्षामर्षभयोद्वेगैर्मुक्तो यः स च मे प्रियः।